మాతృ పితృ ఆచార్య గురుదేవో భవ. కవి కాదు ఏనాడు బాటసారి, కవి కాదు ఏనాడు బాటసారి. కవి ప్రగతికే మెట్టురా, కవి ప్రగతికే మెట్టురా. కవి చేతిలోని అక్షరం జగతికే కాంతిరా, కవి చేతిలోని అక్షరం జగతికే కాంతిరా. కవి కాదు ఏనాడు బాటసారి, కవి కాదు ఏనాడు బాటసారి. కవి కవితలలోన, కవి కవితలలోన పురోగతులు ఎన్నో, పురోగతులు ఎన్నో, మేలుకొన్న మతులు ఎన్నో, మేలుకొన్న మతులెన్నో. కవి కాదు ఏనాడు బాటసారి, కవి కాదు ఏనాడు బాటసారి. కవి ప్రగతికే మెట్టురా, కవి చేతిలోని అక్షరం జగతికే కాంతిరా. Thank you.